మన కువైట్ వాతావరణం చూసుకున్నట్లయితే ఎడారి వాతావరణం కదా, ఇక్కడ వర్షాలు పడటం రేరు. కానీ ఒకసారి వర్షం స్టార్ట్ అయిందంటే అది భారీగా పడిద్ది. దానికి కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నార్మల్ గా ఇక్కడ సంవత్సరం అంతా వాతావరణం అనేది చాలా వేడి గాలితో నిండి ఉంటదన్నమాట. కాకపోతే ఇలాంటి టైంలో పర్టికులర్ గా వింటర్ టైంలో ఏంటంటే మెడిటరేనియన్ సీ నుంచి కానీ లేదా దీని చుట్టుపక్కల ఉన్న రీజియన్స్ నుంచి కానీ చల్లగాలి అనేది ఆల్రెడీ ఇక్కడ ఉన్న వేడి గాలితో మీట్ అయినప్పుడు ఏమవుతుందంటే సడన్ గా వాటర్ వేపర్ అనేది ఫామ్ అయ్యి భారీ మేఘాలు అనేవి ఏర్పడతాయి అనమాట. ఇలా జరిగినప్పుడు ఏంటంటే అకస్మాత్తుగా వర్షం అనేది పడటం మొదలవుతుంది. సో ఇక్కడ పడే వర్షం ఏంటంటే చిన్నగా పడుతూ గంటల తరబడి అయితే పడదు, ఒకేసారి భారీగా పడిద్ది. 30 నిమిషాల నుంచి 2 గంటల వరకు భారీ వర్షం అయితే పడిద్ది అనమాట దీని కారణంగా. అది కాకుండా ఇది ఎడారి నేల కాబట్టి పడిన వర్షం నీళ్లు ఉంటాయి చూసారా, అవి ఏంటంటే భూమిలోకి తొందరగా అబ్జర్వ్ అవ్వవు అనమాట. అవి ఏంటంటే రోడ్ల మీద అలా ఫ్లో అవుతూ ఉంటాయి కొంత టైం వరకు. దాని కారణంగానే వీళ్ళు ఏంటంటే అడ్వాన్స్డ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తారు. కువైట్లో భారీగా వర్షం పడింది నవంబర్ 2018లో అనమాట. ఆ టైంలో ఏంటంటే ఎయిర్పోర్ట్ ను కూడా టెంపరీగా షట్ డౌన్ అయితే చేశారు. ఇక్కడ ఫ్లడ్స్ కూడా వచ్చాయి ఆ టైంలో. అది కాకుండా నేను వచ్చిన తర్వాత చూసిన భారీ వర్షం వచ్చేసరికి 2024 నవంబర్ ఆ టైంలో పడింది భారీ వర్షం. ఒకేసారి ఆగకుండా 3 రోజులు వర్షం అయితే పడింది ఆ టైంలో.